ఈరోజు మన సైట్లో భూమి పూజ మరియు శంకుస్థాపన చేశాము. అమ్మా నాన్న ఇద్దరు కూర్చొని వేదమంత్రాల సాక్షిగా శంకును పూజించి దాన్ని భూమిలో పెట్టడం జరిగింది. అసలు ఎంత హడావిడిగా చేశామంటే మాకే తెలియదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో చేద్దాము అని మేము అనుకున్నా కానీ ఈ ఇయర్ ఎందుకో చాలా కారణాల వల్ల మాకు ధైర్యం సరిపోలేదన్నమాట ముందుకెళ్ళడానికి. కానీ ఫైనల్లీ we decided, ఇంకా నవంబర్ 27న ముహూర్తాలు లేవు, తర్వాత మళ్ళీ పండగ దాటే వరకు అని చెప్పడంతో మేము హడావిడిగా చేయాల్సి వచ్చింది. కానీ ఈ కార్యక్రమం అంతా కూడా చాలా స్మూత్గా బాగా జరిగింది అంటే కారణం మా అమ్మగారే. అన్నీ ప్రొక్యూర్ చేసుకొని, అన్నీ అరేంజ్ చేసుకొని, ఎర్లీ మార్నింగ్ లేచి అందరినీ పిలుచుకొని, మా పెద్దమ్మ మా మమ్మీ కలిసి ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసి, మొత్తం కూడా ఏమి అడిగారో పంతులు గారు అన్నీ కూడా సమకూర్చి, బంధుమిత్రులను శ్రేయోభిలాషులను పిలిపించి చాలా బాగా అయితే వేదమంత్రాలతో మంచిగా అయితే హ్యాపీగా జరిగిందనమాట. సో శంకుస్థాపన చేసిన తర్వాత మొదటిగా మేస్త్రి గారు కొబ్బరికాయ కొట్టి అక్కడ మొదటి కాంక్రీట్ అయితే ఇవ్వడం జరిగింది, సిమెంట్. తర్వాత అమ్మా నాన్న దిగి మిగిలిన చేశారు. తర్వాత పెద్దనాన్న కూడా కొబ్బరికాయ కొట్టి అక్కడ చేయాల్సినవన్నీ చేశారనమాట. ఓవరాల్గా ఈ కార్యక్రమం అంతా చాలా ప్రశాంతంగా, పాజిటివ్ వైబ్స్తో, సోల్ఫుల్గా జరిగిందనమాట. We are blessed.